కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్ ధరను ఉపసంహరించుకోవాలని కోరుతూ karimnagar లో సీపీఎం నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా సీపీఎం కమిటీ ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్ నెత్తిన పెట్టుకుని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వంట గ్యాస్ ధర యాభై రూపాయలకు పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మిల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు. తద్వారా పేద మధ్యతరగతి ప్రజలపై తీరని భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయని ఆరోపించారు. అంతర్జాతీయంగా క్రూడాయిల్ ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ ఇలాంటి చర్యలు తీసుకోవడం ఏంటని ప్రశ్నించారు. పెంచిన గ్యాస్ ధరలను తగ్గించేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వర్ణ వెంకటరెడ్డి, గుడికందుల సత్యం, భీమాసాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్, సుంకరి సంపత్, ఎడ్ల రమేష్, సీపీఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్పై రూపాయలు యాభై పెంచింది. అంతేకాదు, పెట్రోల్ డీజిల్ లీటర్ మీద రెండు రూపాయల చొప్పున పెంచడం, ఎక్సైజ్ డ్యూటీని విధించడం జరిగింది. ఇవాళ సామాన్యుడు, మధ్యతరగతి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఇవాళ యాభై రూపాయలు పెంచడం అంటే మరింత మూలిగే నక్కపై తాటిపండు పడ్డ విధంగా సామాన్య మధ్యతరగతి ప్రజలకు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఇది శరాని శరాఘాతం అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు జిల్లా కమిటీగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇలా దేశవ్యాప్తంగా ఇవాళ పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇలా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ధరలు నియంత్రిస్తామని చెప్పినటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా మొత్తం నిత్యావసర నిత్యావసర వస్తువులు కావచ్చు, తినే వస్తువులు కావచ్చు, ఇలా ఔషధాలు కావచ్చు, అన్నిటి మీద ట్యాక్సులు వేసి విపరీతంగా సామాన్యుడు బతకలేని పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలా అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ rate ఇలా అరవై డాలర్లు ఉంది. ఇలా అరవై డాలర్లు ఉంటే ఈ అరవై రూపాయల పెట్రోల్ ఇవ్వచ్చు, నలభై రూపాయల డీజిల్ ఇవ్వచ్చు. కానీ అందుకు విరుద్ధంగా ఎక్సైజ్ డ్యూటీ పేరుతోని ఇలా సంవత్సరాన్ని రోజుకు ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు అదనంగా కేంద్ర ప్రభుత్వానికి వస్తున్నది. అంటే సాలినా సంవత్సరానికి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రెండు రూపాయలు పెంచడం మూలంగా కేంద్ర ఖజానాకు జమ అవుతున్నది. మరి ఇది ఎవరి ప్రయోజనం కోసం పెద్ద ఎత్తున దశల వారీగా సిపిఎం ఆధ్వర్యంలో పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.